ప్రభుత్వాలు మారినా, ప్రజా ప్రతినిధులు మారినా మిద్దెచింత గ్రామ ప్రజల సమస్యలు బ్రతుకులు మారటం లేదు. వెంటనే సీసీ రోడ్డు, డ్రైనేజీ, ఇందిరమ్మ ఇండ్లు మౌలిక సమస్యలు అన్నిటినీ పరిష్కరించాలని C P I M L New Democracy Party Sunakari Rajesh demand చేశారు. నిర్మల్ జిల్లా కడెం మండలంలోని ఉడుంపూర్ గ్రామ పంచాయతీ పరిధిలో మిద్దెచింత గ్రామానికి విద్యుత్, రోడ్డు సౌకర్యం కల్పించాలని demand. C P I M L New Democracy Party Khanapur division committee ఆధ్వర్యంలో కడెంలో ర్యాలీ నిర్వహించి తహసీల్దార్ కార్యాలయం ఎదుట ధర్నా చేసిన అనంతరం తహసీల్దార్కు వినతి పత్రం అందించారు. C P I M L New Democracy Khanapur division కార్యదర్శి సునాకారి రాజేష్ మాట్లాడుతూ మండలంలోని ఉడుంపూర్ గ్రామ పంచాయతీ పరిధిలో మిద్దెచింత గ్రామం గత యాభై సంవత్సరాలుగా నివాసం ఉంటున్నారు. గ్రామంలో యాభై కుటుంబాలు, రెండు వందల యాభై జనాభా జీవిస్తున్నారు. వీరికి యాభై సంవత్సరాల నుండి కనీసం కరెంటు లేదు. రోడ్డు సౌకర్యం లేక ఆదివాసులకు అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి ప్రభుత్వం కరెంటు మంజూరు చేసి మూడు రోజులు వెలిగిన తర్వాత ఫారెస్ట్ అధికారులు దౌర్జన్యంగా కరెంటు నిలిపివేయడం జరిగింది. అప్పటి నుండి నేటి వరకు చీకట్లో ఆదివాసులు జీవిస్తున్నారు. ఈ గ్రామంలో చిన్న పిల్లలకు చదువుకోవటానికి అంగన్వాడీ సెంటర్ లేదు. ఈ గ్రామం అభివృద్ధికి అందనంత దూరంలో ఉంది. మిషన్ భగీరథ వాటర్ సరఫరా లేదు. వాటర్ ట్యాంకు నిర్మించి మర్చిపోయారు. ఆదివాసులు సమస్యలు అవగాహన పట్టించుకున్న ప్రభుత్వాలు లేవు. స్వాతంత్రం వచ్చి నేటికి దాదాపు ఎనభై సంవత్సరాలు కావస్తున్నప్పటికీ ఆదివాసులకు సమస్యలతోటి చీకట్లో, పూరి గుడిసెల్లో అంధకారంలో మునిగిపోతున్నారు. కానీ ప్రభుత్వాలు మారినా, ప్రజా ప్రతినిధులు మారినా మిద్దెచింత గ్రామ ప్రజల సమస్యలు బ్రతుకులు మారటం లేదు. వెంటనే సీసీ రోడ్డు, డ్రైనేజీ, ఇందిరమ్మ ఇండ్లు మౌలిక సమస్యలన్నింటినీ పరిష్కరించాలని సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నా. లేని ఎడల భవిష్యత్తులో ఉద్యమాన్ని న్యూ డెమోక్రసీ పార్టీ ఆధ్వర్యంలో ఆందోళన కార్యక్రమాలు చేపడతామన్నారు. కార్యక్రమంలో న్యూ డెమోక్రసీ జిల్లా నాయకులు నరసయ్య, ఐఎఫ్టియు జిల్లా కోశాధికారి దుర్గం లింగన్న, ఏఐకేఎంఎస్ నాయకులు గూట్ల ప్రసాద్, గ్రామ అధ్యక్షులు ఆత్రం మణిక్రావు, సోయం దుందేరావు, మర్సుకోల లింగు, మోతీరాం, గేదెం మోహన్ రావు, సోయం చందు, శ్రీరామ్, భీమరావు, ఆదివాసులు ప్రజలు పాల్గొన్నారు.
కావాలి మిద్దె చింతకి ఇళ్ల నిర్మాణం.
సంబంధించిన అన్ని కూడా తీసుకెళ్లడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటిదాకా కూడా వీళ్ళ సమస్యలు కూడా ఎవరు పట్టించుకోవట్లేదు. వీరికి ప్రధానంగా పోవడానికి సీ రోడ్లు లేదు సార్. రోడ్డు మొత్తం వర్షాకాలం వచ్చిందంటే మొత్తం వాటర్ రెండు వాగులు ఉంటాయి. ఆ వాగుల నుండి పోవాలంటే చాలా ఇబ్బందికరంగా ఉన్నది. అదేవిధంగా వీళ్ళకు కనీసం ఆ గ్రామంలో రోడ్డు సౌకర్యం లేదు, డ్రైనేజ్ వ్యవస్థ లేదు, ఉండడానికి.
కడెం మండలం ఉడుంపూరు గ్రామ పంచాయతీ పరిధిలో మిద్దెచింత గ్రామం గత యాభై సంవత్సరాల నుండి యాభై కుటుంబాలు రెండు వందల యాభై ప్రజలు నివసిస్తున్నారు. ఆ గ్రామానికి ఇప్పటి వరకు కూడా స్వాతంత్రం వచ్చి డెబ్బై సంవత్సరాలు గడుస్తున్న నేపథ్యంలో మొత్తం కూడా అక్కడ ఉండడానికి కనీసం కరెంటు లేని పరిస్థితి చాలా దారుణంగా ఉన్నది. గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి ప్రభుత్వం ఉన్నప్పుడు త్రీ త్రీ ఫేజ్ కరెంటు ఇవ్వడం జరిగింది. ఇచ్చిన తర్వాత మూడు రోజులు వెలిగించి తర్వాత కరెంటు వైర్ని ఫారెస్ట్ అధికారులు కూడా తీసుకెళ్ళినటువంటి సందర్భం ఉన్నది. అప్పటి నుంచి ఇప్పటిదాకా కూడా విద్యుత్ లేదు, అట్లాగే పోవడానికి రోడ్డు సౌకర్యం లేదు. అక్కడ ఉండడానికి కూడా కనీసం ప్రభుత్వం నుంచి ఇచ్చినటువంటి ఇందిరమ్మ ఇండ్ల లాంటి ఇల్లు కూడా నిర్మించలేని దౌర్భాగ్యం ఉన్నటువంటి పరిస్థితి ఈరోజు ప్రభుత్వాలు కల్పిస్తున్నాయి. వెంటనే మేము ఒక్కడ కోరుతున్న సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీగా మిద్దెచింత గ్రామానికి ఏదైతే ఉన్నారో ఆదివాసులు ఉన్నారో ఆదివాసులకు ఖచ్చితంగా అక్కడ విద్యుత్ సౌకర్యం కల్పించాల్సిన అవసరం ఉన్నది. అట్లాగే పోవడానికి కూడా రోడ్డు సౌకర్యం కల్పించి ఆ గ్రామంలో ఉన్నటువంటి అంగన్వాడీ సెంటర్ కూడా లేని పరిస్థితి ఉంది కాబట్టి అంగన్వాడీ సెంటర్ కూడా అక్కడ మంజూరు చేయాల్సిన అవసరం ఉన్నది. అక్కడ చిన్న పిల్లలు ఒక ఇరవై ముప్పై మంది విద్యార్థులు కూడా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వాలు మారుతున్నాయి, అధికారులు మారుతున్నారు, ప్రజాప్రతినిధులు మారుతున్నారు, కానీ ఎక్కడేసిన గొంగడి అక్కడే అన్నట్టుగా మిద్దెచింత గ్రామానికి చెందినటువంటి ప్రజల పరిస్థితి చాలా దారుణంగా ఉన్నది. మేము ఇప్పుడే ఈ మీడియా ద్వారా మేము ఇక్కడ ఈరోజు కోరుతున్నాం ఏంటంటే మిద్దెచింత గ్రామానికి సంబంధించినటువంటి అన్ని సమస్యలు పరిష్కారం చేయాలని మేము సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీ మేము ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో కూడా భవిష్యత్తులో అనేక ఆందోళన కార్యక్రమం చేయడానికి కూడా సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీగా సిద్ధంగా ఉందని తెలియజేస్తున్నాం.